నాలుగో తరగతి సత్య మహిమ గేయం. ఒక పల్లెటూరిలో అకలంక చరితుండు, ఒక పల్లెటూరిలో అకలంక చరితుండు, అదర్వు మాలిన బీదవాడొకడుండు. కట్టెలతో వాడు పొట్ట నింపుకొనుచు సత్యవ్రతంబుతో నిత్యంబు జీవించు. ఒకనాడు వాడడివి ఒక చెట్టు కొట్టుచో గొడ్డలి చేజారి పడ్డది నీటిలోన. అయ్యయ్యో దైవమా అయ్యో కుయ్యో మొర్రో, అయ్యయ్యో దైవమా అయ్యో కుయ్యో మొర్రో, నా గొడ్డలే పోయే నా గతి ఇంకేమి. మా నాన్న వస్తాడు మాకేమో తెస్తాడు, మరి గంజి పోస్తాడు మమ్ము బ్రతికిస్తాడు. మా నాన్న వస్తాడు మాకేమో తెస్తాడు, మరి గంజి పోస్తాడు మమ్ము బ్రతికిస్తాడు అనుచు తెన్నులు జోచు కనులొప్ప చెప్పేటి నా ముద్దు బిడ్డల మోమెట్లు కనుగొందు. ఉత్త చేతుల పోయి తత్తరం బెటు తీర్తు పిల్లల కడుపగ్గి చల్లారు నెటు తగ్గి. ఈ ఆర్తీనుముడినే తీర్తు నది పడి కనివాని దీనత ఆ నదీ దేవత. చన్నారు కరుణతో అన్నాయను చూపిల్చి రంగారు వన్నెల బంగారు గొడ్డలి చూపి నీదేనేమో చూడు మాయని బల్కే మిరుముట్లు గొలుపుచు మెరసడి గొడ్డలి. తిలకించి అతడనే తల చేతులాడించి, తిలకించి అతడనే తల చేతులాడించి, అది నాది కాదమ్మా అది నాది కాదు, నాది కానిది నేను మది కోరనోయమ్మ, ఈ మొగంబులకేమి ఈ మిసిమి పసలేమి. వెంటనే ఆ దేవి వెండి గొడ్డలి చూప అది కూడా నాది కాదని వాడు తలద్రిప్పే. ఇనుప గొడ్డలి తీసి ఇది చూడు మాయన్న, వాడు నాదే అంచు వేడె తనకిమ్మంచు. వాని సత్యానికి వాని ధర్మానికి వాని నిరాశకు ఆ దేవి కరుణించే. బంగారు గొడ్డలిని వెండి గొడ్డలియును బహుమానముగా నిచ్చి దీవించి పంపించే.